Hi friends, welcome to my channel. ఓం నమ శివాయ, ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు మనం ఇంట్లో ఎలాంటి శివలింగం ఉంటే మనకు మంచి జరుగుతుందో తెలుసుకుందాం. చాలామంది ఇంట్లో శివలింగం ఉండకూడదు అని చెప్తూ ఉంటారు. అలా ఉన్నా ఏదో జరుగుతుంది అని చెప్తూ ఉంటారు. కానీ అదంతా అబద్ధం. ఇంట్లో శివలింగం ఖచ్చితంగా ఉండొచ్చు. ఇంట్లో శివలింగం ఉండకూడదు అని ఎందుకంటారంటే, మనం ఆ మహాదేవుడికి సదా పూజ, అర్చన, అభిషేకం చేయలేము. అందువల్ల అది మన ఇంట్లో ఉంటే మనకు ఏదైనా ఇబ్బంది కలుగుతుంది అని అలా చెప్తారు. కానీ శివలింగం ఇంట్లో ఉంటే చాలా మంచిది. శివలింగం అంటే సాక్షాత్తు మహాదేవుడు. మహాదేవుడు మన ఇంట్లో ఉంటే మనకు చెడు ఎలా జరుగుతుంది? ఆయన ఏమీ మనల్ని గొప్పగా పూజలు చేయమని, అభిషేకాలు చేయమని, అర్చనలు చేయమని ఆయన అడగరు. ఆయన చాలా నిరాడంబరతతో ఉంటాడు, చాలా సింపుల్గా ఉంటాడు. అవును, ప్రతి ఒక్కొక్క దేవుడికి ఒక్కొక్కటి ఇష్టమైనది ఉంటుంది. అలా మహాదేవుడు అభిషేక ప్రియుడు. ఆయనకి చెంబుడు నీళ్లు పోసి శివ అంటే చాలు, మనం కోరిన కోరిక ఖచ్చితంగా నెరవేరుస్తాడు. అవును, అలాంటి మహాదేవుడు ఇంట్లో ఉంటే మనకు చెడు ఎలా జరుగుతుంది? అందరి దేవుళ్ళ కన్నా త్వరగా కరుణించేవాడే మహాదేవుడు. అందుకే ఆయన్ను భోలాశంకరుడు అని కూడా పిలుస్తారు. కాబట్టి శివలింగం ఇంట్లో ఉంటే మనకు ఎలాంటి చెడు జరగదు, ఇంకా మనకు మంచే జరుగుతుంది. అలాంటి అపోహలన్నీ వదిలేసి ఇప్పుడు నేను చెప్పిన ప్రకారం శివలింగానికి అభిషేకమైతే చేయండి. ప్రతి సోమవారము కూడా శివుడికి చాలా ఇష్టమైన రోజు. కాబట్టి ఆ రోజున సాయంత్రం 5:30 నుంచి 7 మధ్యలో మీ ఇంట్లో శివలింగం ఉంటే ఖచ్చితంగా ఆ శివలింగానికి పాలు పోసి అభిషేకం చేయండి. పాలు పోసి అభిషేకం చేయడం వలన మనకు చాలా మంచి జరుగుతుంది. మనం కోరిన కోరిక నెరవేరుస్తాడు. అంతేకాదు, సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి కూడా మనల్ని అనుగ్రహిస్తుంది. పాలు అంటే ఆమెకి చాలా ఇష్టం కదా, ఆమె పాల సముద్రంలోనే కదా పుట్టింది. కాబట్టి అలాంటి పాలతో ఆ మహాదేవుడికి అభిషేకం చేస్తే ఆవిడ మనల్ని కరుణిస్తుంది. అంతేకాదు, పాలాభిషేకం చేయడం వలన మహాదేవుడు చాలా సంతోషిస్తాడు. మనం కోరిన కోరిక వెంటనే నెరవేరుస్తాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సోమవారం శివలింగానికి పాలాభిషేకం చేసి శివ అనుగ్రహానికి పాత్రులు అవ్వండి.
ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.